మీరు ఆలోచిస్తే కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? కొండల తట్టు నా కన్నులు. అసలు కొండల్ని చూడగానే మనకి ఒక ప్రత్యేకమైన ఫీలింగ్ కదా. మీరు ఎప్పుడైనా కొండల మధ్యలో ప్రయాణం చేశారా? చేసినప్పుడు ఏమనిపించింది? చాలామంది పైకెక్కి సెల్ఫీ తీసుకోవాలనిపిస్తుందేమో, పైకెక్కి వీడియో తీసుకోవాలనిపిస్తుందేమో. కానీ ఒక విశ్వాసికి, ఒక భక్తుడికి ఖచ్చితంగా ఒక పెద్ద పర్వత ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక అటవీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక కొండ ప్రాంతాన్ని చూస్తున్నప్పుడు కానీ ఎవరు గుర్తొస్తారో తెలుసా? ఎవరు గుర్తొస్తారండి? మీకు ఎవరు గుర్తొచ్చారో చెప్పండి నాకు. ఎవరు గుర్తొస్తారు? దేవుడు గుర్తొస్తాడు. దేవుడు గుర్తొస్తాడు. ఆహా, ఎంత ప్రజ్ఞతో చేశాడు, ఎంత జ్ఞానంతో చేశాడు. భూమి దాని సకల పరిపూర్ణత సంపూర్ణత నావి. దేవుడు అన్నాడు కదా, అసలు ఎంత గట్స్ ఉండాలి. నావి, నాయి కానీ నేను నాయి అన్నాను అనుకో, ఎవరు ఒప్పుకుంటారు? అంతే కదా. నావి అంటున్నాడంటే అది ఆయనది, సార్వభౌమాధికారం ఆయనది. దేవునికి ఉన్న పవర్స్ అలాంటివి. ఒక పర్వతాన్ని చూసినప్పుడు మీకు అనిపించాలి, ఏం బలం, ఏం స్థిరత్వం. ఇశ్రాయేలీల జీవితంలో పర్వతాలు ఒక భాగం అండి. వాళ్ళు పర్వత ప్రాంతాల మధ్య బ్రతికేవారు. సాధారణంగా ఇశ్రాయేలీల్లో పర్వతాలంటే ఎత్తుగా, చాలా పవర్ఫుల్గా, చాలా దిట్టంగా, స్ట్రెంగ్త్ అనేదానికి గుర్తుగా కనిపిస్తాయి. అంటే బలానికి గుర్తుగా చెప్పాలంటే పర్వతాలు, విచారం, కలవరం, ఆవేదన, బలహీనత వీటికి గుర్తుగా చెప్పాలంటే లోయలు. ఇది ఇశ్రాయేలీల జీవితంలో ఉన్నటువంటి ఒక ప్యాటర్న్. అందుకే మీరు ఎక్కడ లోయలు చూడండి, అక్కడ ఆశీర్వాదానికి సంబంధించిన కార్యక్రమాలు జరిగినట్టు మనం చూడం చరిత్రలో. చూస్తారా? ఏ లోయలోనూ అది ఉండదు. కానీ ఒక పర్వత ప్రాంతాన్ని చూస్తే, బైబిల్ గ్రంథంలో చరిత్రలో మీరు చూసిన చాలా పర్వతాలు ఏవి? కొన్ని పర్వతాలు గుర్తు చేయండి. వెరీ గుడ్. సీనాయి పర్వతం అంటే మీకు ఏం గుర్తొస్తుంది? ఎస్, సియోను. సీనాయి పర్వతాలు, సియోను, ఆ పర్వత శ్రేణులు. తర్వాత సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమో, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారినటువంటి పరిమళ తైలంతో సమానం అని చెప్పేసి అది హెర్మోను మంచుతో సమానం అంటాడు. అంటే ఒక కొండ ప్రాంతాన్ని ఏ ఏ విషయాలకి, ఏ ఏ విధానాలకి పోల్చి చెప్పాడో మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? కొండలంటే ఆశీర్వాదాలకి, కొండలంటే ధైర్యానికి గుర్తుగా ఆ రోజుల్లో ఇశ్రాయేలీయులు తలంచేవారు. ఇంకొక పాయింట్ కూడా